హాయ్ అండి, గులాబ్ జాముల్ పిండితో పని లేకుండా గులాబ్ జాములను అయితే చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. అసలు గులాబ్ జాముల పిండి లేకుండా నేను ఎలా చేశాను ఈ వీడియోలో మీరు చూసేయండి. చూసేసి నేర్చుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా?
పంచదార సిరప్ని అయితే తయారు చేసుకుందాము. అర లీటర్ వాటర్లో కప్పు పంచదార వేసుకోండి. అలాగే ఇందులో యాలకుల పొడి కూడా వేసుకోండి. యాలకుల పొడి వేసుకున్నాక ఉంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోండి. ఎంతో కాదండి, కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకున్నాక ఈ సిరప్ మనకి పాకం ఏం అవసరం లేదండి, కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అవ్వాలండి. మనం కుంకుమ పువ్వు వేసుకున్నాం కదా, అందుకనే ఇలా ఎల్లోగా ఉంటుంది. ఇలా టచ్ చేసినప్పుడు మనకి జిగురుగా అనిపించినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు షుగర్ సిరప్ తయారైపోతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిగతా ప్రాసెస్ చూద్దాం.
అయితే మనము బ్రెడ్ ఉంటుంది కదండి, బ్రెడ్ని తీసుకోవాలి. బ్రెడ్ని తీసుకుని పైన ఉన్న చుట్టూ ఉన్న ఈ లేయర్ అంతా తీసేసుకోవాలి. ఇలా కట్ చేసే ఇలా చేసుకుందాము.
ఇప్పుడు
ఈ బ్రెడ్ అంతా చాలా బాగుంటాయండి గుల్లగా. మీరు చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఈజీగా వచ్చేస్తుంది. కట్ చేయకోకుండా ఈజీగా వేస్ట్ అవ్వకోకుండా ఎలా అంటే చుట్టూ ఉన్నది లేయర్ కింద ఊడిపోతుంది. చాకుతో కట్ చేస్తే స్టైల్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే బ్రెడ్ ఇలా తీసేసుకున్నాం కదా. ఇప్పుడు బ్రెడ్ని పీసెస్ పీసెస్ కింద చేసేసుకోవాలి.
వీడియో స్టాండ్ పెట్టి తీసానండి. అయితే నేను చేసే ప్రాసెస్ అంతా మీకు కనిపిస్తుందేమో అనుకున్నాను, కానీ ఇక్కడైతే కనిపించట్లేదు. అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
చూడండి, ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిలో కొంచెం పాలు పోసుకుందాం. పచ్చిపాలేనండి, పచ్చిపాలు పోసుకొని ఇలా స్మాష్ చేసుకుంటే చక్కగా మనకి ముద్దలా అవుతుంది. చూసుకుని ఒకసారి కాకోకుండా చూసుకుని పాలు పోసుకోండి.
గులాబ్ జాముల పిండి కొనాలంటే చాలా రేట్ కదండి. అది ఈ బ్రెడ్ ప్యాకెట్ అయితే మనకి యాభై రూపాయలకి వచ్చేస్తుంది. ఇలా పిండి ముద్దని కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని రౌండ్ బాల్ లాగా చుట్టేసుకుందాం. ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా ఏ సైజు కావాలంటే ఆ సైజులో మీరు గులాబ్ జాములను చేసుకోండి. పైన పగుళ్ళు లేకోకుండా గులాబ్ జాములను అయితే చేసుకోండి. పైన పగుళ్ళు ఉన్నాయనుకోండి, నూనెలో వేయగానే అవి విరిగిపోతాయి. చూడండి, అన్నీ ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. మీలో ఎంతమందికి గులాబ్ జాములు అంటే ఇష్టం అండి? కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. నేనైతే ఎప్పుడు గులాబ్ జాములు తినాలన్నా పది రూపాయల గులాబ్ జాముల ప్యాకెట్ ఉంటుంది, అది తెచ్చుకుని తిని చేసుకుని తింటానండి. నేను ఇలా బ్రెడ్తో చేస్తారా గులాబ్ జాములు అని తెలియక ఎన్నో కొన్నిసార్లు చాలా రేటు పెట్టి గులాబ్ జాముల పిండి ప్యాకెట్ అయితే కొన్నాను. కానీ ఇప్పుడు ఈ టిప్ తెలిసాక అప్పటి నుంచి నేను ఇలా బ్రెడ్తోనే గులాబ్ జామున్ చేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఆ టేస్ట్ కన్నా ఈ టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూడండి, గులాబ్ జాములు అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రై చేసుకుని మిగతా ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడగా నూనె పెట్టుకోండి. నేనైతే చిన్న మూకుడు పెట్టుకున్నాను. చిన్న మూకుడు ఎందుకంటే లోతుగా ఉంటుంది, నూనె ఎక్కువ పడుతుంది, ఈ గులాబ్ జామ్ కూడా మునుగుతుంది. ఆయిల్ హీట్ అవ్వకముందే వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక వేసుకుంటే అవి విడిపోతాయి, సరిగ్గా లోపలికంటూ వేగవు. నేను వేరుశనగ నూనె వాడతానండి, అందుకే ఇవి అలా నురగ నురగగా కనిపిస్తున్నాయి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదపొద్దండి.
ఆయిల్ చూడండి స్టవ్ మీద ఎలా పడుతుందో. చూడండి చక్కగా కలర్ మారిపోయినాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఎలా అయితే వేగాలండి, ఇలా వేగినప్పుడు మనకి మంచి కలరు ఇలా రావాలి, అప్పుడు బాగా ఉంటాయి. ఇవి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. చూడండి ఇవి కూడా మంచి రంగు వచ్చేసినాయి కదా, ఇవి కూడా తీసేసుకుందాము. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే మనకు చక్కగా గులాబ్ జాములు అనేవి తినడానికైనా చూడడానికైనా చాలా బాగా కనిపిస్తాయి.
చూడండి, గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. వీటిని ఇప్పుడు పంచదార సిరప్లో వేసేసుకుందాము. పంచదార సిరప్లో వేసుకునేటప్పుడు పంచదార పంచదార సిరప్ వేడిగా ఉండాలి, గులాబ్ జాములు చల్లగా ఉండాలి. లేదు అనుకుంటే సిరప్ చల్లగా ఉండాలి, జాములు వేడిగా ఉండాలి. అలాంటప్పుడు మనకి జాములు అనేవి చితక్కోకుండా చక్కగా వస్తాయి పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే పంచదార సిరప్లో వేసుకుందాం. అయితే పంచదార సిరప్లో ఇవి వేసేసుకుందాం అండి. జాములు అయితే చల్లగా అయినాయి, సిరప్ అయితే ఇంకా వేడిగానే ఉంది, అందుకని ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టేయండి. ఇప్పుడైతే గులాబ్ జాములు చక్కగా రెడీ అయిపోయినాయండి. ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా జాగ్రత్తగా జాములు తీసి బౌల్లో వేసుకుని టేస్ట్ అయితే చూసేద్దాము. ఇవి నాకు, ఇవి పిల్లల కోసం అండి. చూడండి, బ్రెడ్తో అయితే గులాబ్ జాములు రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చూసేద్దామా? చాలా బాగుంటాయండి, టేస్ట్ చూద్దాం. లోపల చూపిస్తానండి. చూడండి, చక్కగా కుక్ అయింది లోన్ కూడా. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. వేడి వేడిగా చాలా బాగున్నాయండి. ఇంకా చల్లారితే ఇంకా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా. అసలు ఈ గులాబ్ జాములు చేసి పెట్టండి, పిండితోనే చేస్తారనుకుంటారు, అంత బాగున్నాయి.
ఇవి.
నోట్లో వేస్తే అలా వెన్న పూసలా కరిగిపోతుంది. మాటలేవండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూజ్ఫుల్ అనుకుంటూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.